ఈ మండుటెండల్లోకి వచ్చేసి మన అన్ని రకాల plants, fruiting, flowering and greenery, వెజిటేబుల్ని ఇచ్చే ప్లాంట్స్ అండ్ ఆకుకూరల ప్లాంట్స్ హెల్దీగా గ్రోత్ అవ్వడానికి వేరు భాగం ఎక్కువ వృద్ధి చెంది ఎక్కువ వేరు భాగం అనేది స్ప్రెడ్ చేసుకొని మొక్క ఆరోగ్యంగా ఉండే విధంగా ప్రతి పూల మొక్కలలో పువ్వులు ఎంత ఎండలు వచ్చినా కానివ్వండి, పువ్వులు విరగగాస్తానే అండ్ విరగ పూస్తానే ఉండే విధంగా ఈరోజైతే స్పెషల్ ఫర్టిలైజర్లో వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఎండలైతే చాలా చాలా ఎక్కువైపోయాయి. ఈ ఎండ తాకిడికి మొక్కలు అనేవి కాలిపోవడం జరుగుతాయి. సో కొన్ని చిగుళ్ళు వచ్చినా అవి ఎండిపోయే విధంగా ఉండడం అండ్ వాటి నుంచి మొగ్గలు రాకుండా ఫ్రూట్స్ అయితే ఫ్లేవరింగ్ అనేది పడకుండానే అండ్ పిందె రాలిపోవడం అలా జరుగుతూ ఉంటుంది కదా. సో ఎంత మంచి ఎండ వచ్చినా కానివ్వండి, మన పూల మొక్కలు తట్టుకొని వాటి నుంచి ఎక్కువ గ్రోత్ పర్సెంట్ ఇచ్చే విధంగా ఈ సమ్మర్కి వచ్చేసరికి మనం ఎన్నో రకాల ఫర్టిలైజర్స్ అయితే మీతో షేర్ చేయడం జరిగింది. ఎక్స్పెషల్లీ ఈ ఫర్టిలైజర్స్తో పాటుగా ఈ సమ్మర్కి చాలా మంచి కేర్ అనేది అవసరం. టూ టైమ్స్ వాటరింగ్ ప్రాసెస్ అనేది చేయాలి. అండ్ ఎండ ఎక్కువ ఉండేటప్పుడు వాటిని కుండీల్ని మార్చే ప్రాసెస్ అనేది చేయాలి. ఏదైనా చెట్టు నీడకి పెట్టుకోవడం, మధ్యాహ్నం వేళలో ఎక్కువ ఎండ ఉన్నప్పుడు వాటి మొత్తాన్ని చెట్టు నీడలో పెట్టేసి కొంచెం నీడ ఉన్న ప్లేసెస్లో పెట్టేసుకొని కుండీ భాగంలో ఉన్న మట్టి మిశ్రమం ఏ విధంగా ఉంది అనేసి వాటికి కావాల్సిన ప్రోటీన్స్, వైటమిన్స్, న్యూట్రిషన్స్ అనేవి అందించేస్తూ ఉండాలి. సో అటువంటివన్నీ కూడా మనం రీసెంట్ వీడియోస్లో షేర్ చేసాము. సో ఇంత అద్భుతంగా ఫ్లేవరింగ్ అనేది రావడం అయితే జరిగింది, మీరు వీడియోస్లో కూడా చూస్తున్నారు. సో ఇలా బుషీగా రావడానికి అండ్ ఎక్స్పెషల్లీ మనం సమ్మర్లో ఈ ఫర్టిలైజర్ అనేది తప్పకుండా వాడాల్సిందే. సో ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూద్దాము. సో ఇటువంటి గుత్తులు గుత్తులు అండ్ చిన్న చిన్న కుండీస్లో చిన్న చిన్న మొక్కలకే మీరు ప్రతి స్టెమ్కి కూడా ఫ్లేవరింగ్ అనేది చూడొచ్చు. ఇలాగే మీ దగ్గర కూడా రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసినప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇటువంటి వీడియోస్ అనేవి ఫర్దర్గా ఫాస్ట్ ఫాస్ట్గా మీ ఫోన్స్లో నోటిఫికేషన్స్ ద్వారా వచ్చేయడం జరుగుతాయి. సో ఇప్పుడు మనము ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారు, ఇంత మంచి అద్భుతమైన లుక్ అనేది రావడానికి ఆ ఫర్టిలైజర్ ఏ విధంగా వర్క్ అవుతుంది అనేది తెలుసుకుందాము రండి.
ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్, క్యారెట్ ఫర్టిలైజర్. క్యారెట్లో ఉన్న గుణాలు మన హ్యూమన్స్కి ఎంత మంచి ఆరోగ్యాన్ని అయితే ఇవ్వడం జరుగుతుందో మన పూల మొక్కలకి కూడా అంతే ఆరోగ్యాన్ని ఇవ్వడం జరుగుతాయి. ఎస్పెషల్లీ పండ్ల మొక్కలు, పువ్వుల మొక్కలు, ఆకుకూర మొక్కలు అండ్ కూరగాయ మొక్కలు, వీటన్నిటికీ కూడా ఈ సమ్మర్లో the best best solution carrot fertilizer. దీన్ని చాలా విధాలుగా యూటిలైజ్ చేస్తారు. అండ్ ఈ టైప్ ఆఫ్లో మీరు యూటిలైజ్ చేసినట్లయితే రిజల్ట్ అనేది ఇన్స్టెంట్గా లభిస్తుంది. అండ్ సంవత్సరాల పాటు కూడా మొక్కలు అనేవి ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. ఇది వచ్చేసి రెండు మీడియం సైజ్ క్యారెట్ని చిన్న చిన్న పీసెస్గా చేసి మిక్సీ తిప్పించేసుకున్నాను. క్యారెట్ ఇదంతా ప్రిపరేషన్ చేసే ముందు క్యారెట్ని క్లీన్గా వాష్ చేయండి. వాటి మీద ఎటువంటి డస్ట్ కానివ్వండి, కుళ్ళిపోవడం అటువంటి వాటిని పక్కన పెట్టేసేయండి. క్లీన్గా వాష్ చేసి ముక్కలుగా చేసి దీన్ని ప్రిపేర్ చేయండి. మనం వాష్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన మొక్కలలో ఫంగస్ అటాకింగ్ లేకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇచ్చే ఫర్టిలైజర్ చాలా మంచిగా ఉండాలి అండ్ చాలా మంచి నీట్గా ప్రిపేర్ చేసి ఉండాలి, సరేనా? సో ఇలాగైతే మిశ్రమం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. దీనికి వాటర్ డైల్యూషన్ ప్రాసెస్ ఎంతైనా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. హెచ్చు తగ్గులు నో ప్రాబ్లం. అండ్ సమ్మర్కి వచ్చేసరికి ఎక్కువ న్యూట్రిషన్స్ని మనం ఇవ్వాలి కాబట్టి తక్కువ వాటర్ డైల్యూట్ ప్రాసెస్ చేసుకున్నా నో ప్రాబ్లం అండి. సో ఇక్కడ వచ్చేసి మనము ఒక చిన్న గిన్నెలో తీసేసుకుంటున్నాను ఈ మిశ్రమాన్ని. ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా నేను పది లీటర్ల వాటర్లో డైల్యూట్ ప్రాసెస్ అయితే చేస్తాను. ఇలాగే వీటి మొత్తాన్ని ఇరవై లీటర్ల వాటర్లో డైల్యూట్ ప్రాసెస్ చేస్తాను. మన దగ్గర ఏమైతే చిన్న మొక్క నుంచి పెద్ద మొక్కల వరకు ఉన్నాయో వాటి మొత్తానికి కూడా ఈ వాటర్ అనేది ఇవ్వచ్చు. సమ్మర్లో వేసే కూరగాయ మొక్కలు, సమ్మర్కి వచ్చే కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్కి ఇది చాలా చాలా మంచిగా వర్క్ అవుతుంది. ప్రతి ఒక్క మొక్కకి ఇచ్చేసేయండి. ఫలానా మొక్కకి ఇవ్వాలి, ఫలానా మొక్కకి ఇవ్వకూడదు అనే థాట్స్ ఏమీ పెట్టుకోకండి. మీరు ఇష్టంగా పెంచే ప్రతి మొక్కకి మీరు ఈ ఫర్టిలైజర్ అనేది అందించవచ్చు, సరేనా? సో దీన్ని టోటల్గా మన దగ్గర ఉన్న ప్లాంట్స్ అన్నిటికీ కూడా అందించేస్తాను. సో ఇప్పుడు దీన్ని వాటర్లో మిక్స్ చేద్దాం. ఇక్కడైతే నేను వాటర్ తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేద్దాము. ఈ క్యారెట్ మిశ్రమంలోకి వచ్చేసి ఎక్కువ పొటాషియం కంటెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. పొటాషియం మన పూల మొక్కలకి పువ్వులు ఎక్కువగా ఇవ్వడానికి, పండ్ల మొక్కలకి పండ్లు ఎక్కువగా ఇవ్వడానికి, కాయగూర మొక్కలకి కాయగూరలు ఎక్కువ ఇవ్వడానికి వర్క్ అయితే అవుతుంది. ప్లస్ ఇందులో వచ్చేసి వైటమిన్ ఏ, సి అనే గుణాలు అనేవి ఉంటాయి. వీటిని మనం ఎంత మంచిగా ఈ క్యారెట్ని యూటిలైజ్ చేసుకుంటే వాటి నుంచి బెనిఫిట్స్ అనేవి మనం అంతా తీసుకోగలుగుతాము. ఈ వాటర్ మొత్తం టోటల్గా వైటమిన్ ఏ, సి ప్లస్ పొటాషియంతో నిండిపోయి ఉంది. ఈ వాటర్ని గనక మనము మన మొక్క యొక్క మట్టి భాగాన్ని చెక్ చేసి గనక ఇస్తున్నట్లయితే వీటి నుంచి మనం ఊహించలేని బెనిఫిట్స్ అయితే తీసుకోగలుగుతాము ఈ ప్రాసెస్లో. సో మనం మట్టి భాగం చూసుకోకుండా వాటరింగ్ ప్రాసెస్ చేసేస్తూ ఉంటే దానివల్ల కొన్ని నష్టాలు కూడా మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎప్పుడు కూడా మట్టి భాగం ఓవర్ వాటరింగ్ అయి ఉండకూడదు, అంటే తడి ఎక్కువగా ఉండకూడదు. ప్లస్ వాటర్ని హోల్డ్ చేసుకునే గుణాన్ని కలిగి ఉండకూడదు. అంటే డ్రైనేజ్ హోల్స్ అనేవి మనం చెక్ చేయాలి. మనం ఇచ్చిన ఏదైతే వాటర్ అది వన్ లీటర్ కానివ్వండి, ఒక చిన్న గ్లాస్ వాటర్ కానివ్వండి, హాఫ్ లీటర్ వాటర్ కానివ్వండి, టోటల్ మట్టి భాగం తీసేసుకోవాలి. నెక్స్ట్ డేకి వచ్చేసరికి అది టోటల్గా పూర్తిగా అబ్జర్వ్ చేసుకొని ఎండిపోయి ఉండాలి, పొడిగా ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే మనం ఇచ్చే అన్ని రకాల న్యూట్రిషన్స్, ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా వర్క్ అవుతున్న ప్రాసెస్ అనేది మనకు అర్థమవుతుంది. అండ్ ఫర్దర్గా మన పూల మొక్కలలో చేంజెస్ అనేవి కనిపించడం జరుగుతుంది. సరేనా? ఏ ఒక్క ఆర్గానిక్ పైసా ఖర్చు లేని ఫెర్టిలైజర్స్ మనము టైం టు టైం కరెక్ట్గా అందించాలి. అప్పుడే రిజల్ట్ అనేది ఉంటుంది. ఓవర్గా అందించినా కానివ్వండి ప్రాబ్లం అనేది ఎదుర్కోవాల్సి వస్తుంది. సరేనా? సో ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఎంత మంచి మండుటెండలైనా కానివ్వండి మన పూల మొక్కలు హెల్దీ హెల్దీయెస్ట్గా ఉండడం జరుగుతాయి. ఇలా మీరు వీడియోలో చూస్తున్న విధంగా. సో ఇంతే అద్భుతంగా మీ దగ్గర కూడా వస్తూ ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇప్పుడు మనం ఈ వాటర్ ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, సో ఈ వాటర్ని మన పూల మొక్కలకు అందించేసుకుందాం. ఒకసారి పూర్తిగా మిక్స్ చేయండి. ఒక టూ మినిట్స్ మనం అలా ఉంచేసుకుంటేనే ఇందులో ఉన్న పోషక విలువలన్నీ కూడా ఈ వాటర్లోకి వచ్చేస్తాయి. ఈ వాటర్ కలర్ చూడొచ్చు మీరు. అండ్ ఈ ఫర్టిలైజర్ని మనం ఈవినింగ్ టైమ్స్లోనే అందించాలి. ప్లస్ ఆ మొక్కకి షవర్ ప్రాసెస్ అనేది చేసేసుకున్నట్లయితే ఏదైతే మొక్క భాగంలో డస్ట్ కానివ్వండి, కొన్ని కొన్ని కీటకాలు ఎగ్స్ పెట్టేసి ఉండడం జరుగుతుంది. చూడడానికి మనకి ఎంతో గ్రీనరీగా కనిపిస్తాయి, మన కంటికి కనిపించవు అవన్నీ కూడా. సో వాటన్నిటిని కూడా దూరం చేసుకోవచ్చు. ఏ ఫర్టిలైజర్ అయినా ప్రిపేర్ చేయండి మీరు ఈవినింగ్ టైమ్స్లో కంపల్సరీ ఒక్క టూ లీటర్స్ వాటర్ అంటే రెండు డబ్బాల వాటర్ అనేది షవర్ ప్రాసెస్ ప్రతి మొక్కకి వచ్చే విధంగా చేసేయండి. సో దీనివల్ల మన మొక్కలు హెల్తీగా ఉంటాయి. అండ్ ఈవినింగ్ టైమ్స్లో షవర్ ప్రాసెస్ చేయడం మూలంగా ఏదైతే హోల్స్ అనేవి ఆకు భాగంలో ఉంటాయో అవి కూడా న్యూట్రిషన్స్ని గెయిన్ చేసుకోవడం జరుగుతాయి. తద్వారా డార్క్ గ్రీనరీ అండ్ ఎక్కువ లీవ్స్ పెద్ద సైజులో వచ్చేస్తాయి. ఎక్కువ లీవ్స్ అంటే ఎక్కువ స్టెమ్స్, ఎక్కువ స్టెమ్స్ అంటే ఎక్కువ ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ అనేది వచ్చేస్తుంది. సరేనా? సో ఇలా మనము వీటన్నిటికీ కూడా అందించేసుకుందాము. ఇవి చూసారా లీవ్స్ ఎంత మంచిగా and stems side by side ఎలా వస్తున్నాయో. సో షవర్ ప్రాసెస్ వచ్చేసి ఇదిగోండి ఇలా చేయండి. మీరు ఎటువంటి గార్డెనింగ్ ఎక్విప్మెంట్స్ అవసరం లేదు. చూడండి మొక్క పూర్తిగా వాటరింగ్తో ఎలాగైతే వర్షం పడినప్పుడు ఉంటుందో ఆ ప్రాసెస్లో షవర్ ప్రాసెస్ అయితే చేయాలి. ఫ్రూటింగ్ ప్లాంట్స్ కూడా అందించేసుకుందాము. సో మీరు చూడొచ్చు ఆవకాడో ప్లాంట్ ఎంత మంచిగా వచ్చేస్తుందో. అండ్ బొప్పాయి ప్లాంట్, మన సెంటు గులాబీ మొక్క. సో వీటికి కూడా అందించేసుకుందాం ఈ వాటర్ని. సో అన్ని మొక్కలకి వాటరింగ్ చేసి మీతో కలుస్తాను. మన మొక్కలన్నిటికీ కూడా ప్రతి మొక్కకి కూడా మిగిలిన మిశ్రమం తయారు చేసి అందించడం జరిగింది. అండ్ షవరింగ్ ప్రాసెస్ కూడా మీరు చూశారు. అండ్ మొగ్గలు కూడా ఎంత మంచిగా పెద్ద సైజులో వచ్చేసాయి వచ్చేస్తున్నాయి అనేది కూడా మీరు చూడొచ్చు. ప్రతి ప్లాంట్కి కూడా ఇది చాలా చాలా అవసరం. అండ్ ఎవ్రీ ఫర్టిలైజర్ టైంకి అవసరం. ప్రతి ఒక్క ఫర్టిలైజర్ అందించాలి, ఒక్కటే ఫర్టిలైజర్ అందించకూడదు. సో ఎలాగైతే మనకి ఒక్కటే ఫుడ్ తింటే బోర్ కొట్టేస్తుంది కదా, ప్రతిరోజు రకరకాల ఫుడ్ ఐటమ్స్ అయితే మనం ప్రిపేర్ చేసి తినడం జరుగుతుంది. అదే ప్రాసెస్లో మన పూల మొక్కలకి కూడా అన్ని రకాల న్యూట్రిషన్స్ రకరకాల ఇంగ్రీడియంట్స్ నుంచి లభించాలి. అప్పుడే ఇంత హెల్దీనెస్ అనేది చూడగలుగుతారు మన వీడియోస్లో చూస్తున్న విధంగా. అండ్ ఎన్నో సంవత్సరాల వరకు ఎంతో అద్భుతమైన ప్లస్ చాలా డెలికేట్ అయిన ప్లాంట్స్ని మనం మన దగ్గరే ఉంచేసుకోవచ్చు. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.
ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు మీరు ఒక్క చెట్టుకే చూడొచ్చు, ఇదంతా ఒక్క చెట్టు ప్లాంట్ కే ఫ్లేవరింగ్ అనేది మీరు చూడొచ్చు. ఇదిగోండి. అండ్ హైబ్రిడ్ మందారాలు ఇంత అద్భుతంగా పూయడం అంటే చాలా మంచి విషయం. అదంతా కూడా మన మిచ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్తో రిజల్ట్ ఇవన్నీ. సో ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి అబ్బా. మీరు ఎంత మంచిగా సపోర్ట్ చేస్తే అంత మంచి మంచి వీడియోస్ నేను ఎలాగైతే ప్లాంట్కి కేర్ తీసుకోవడం జరుగుతుందో అదంతా కూడా మీతో షేర్ చేయడం జరుగుతుంది వీడియోస్ రూపంలో, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.